ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బోల్తా పడ్డ అయ్యప్ప స్వాముల బస్సు స్వాట్ స్పాట్లో ముప్పై ఐదు మంది. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో భారతదేశంలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాలు ప్రతి ఒక్కరిని కలవరపెడుతున్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు నుంచి శబరిమల వెళ్తున్నటువంటి అయ్యప్ప స్వాముల బస్సు బోల్తా పోవడం అయితే జరిగింది. ఇక వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోయినట్లయితే, తిరుపతి జిల్లా చిలుకూరు హైవే దగ్గర వర్షపు చినుకులకు రోడ్డు త పదనగా ఉంది. దానిలో స్కిడ్ అయ్యి ముప్పై ఐదు మంది అయ్యప్ప స్వాములు ప్రయాణిస్తున్న బస్సు బోల్తా పడింది. ఈ ప్రమాద సమయంలో అయ్యప్ప స్వాములందరూ కూడా గాఢ నిద్రలో ఉన్నట్లు ప్రాథమికంగా సమాచారం. మరి ఈ ముప్పై ఐదు మంది అయ్యప్ప స్వాములు గుంటూరు నుంచి శబరిమలకు వెళ్తున్నట్లు సమాచారం. ఈ ముప్పై ఐదు మంది గల అయ్యప్ప స్వాముల బస్సు బోల్తా పడగా ఐదుగురికి తీవ్ర గాయాలు కావడం అయితే జరిగింది. అయ్యప్ప స్వామి దయతో ఎలాంటి ప్రాణ నష్టం మాత్రం జరగలేదు. అయితే ఈ ట్రావెల్స్ అయితే శౌర్యం ట్రావెల్స్గా గుర్తించడం అయితే జరిగింది. ఇటీవల కాలంలో జరుగుతున్న బస్సు ప్రమాదాలు ప్రతి ఒక్కరిని కలవర పెడుతూనే ఉన్నాయి. బస్సు ప్రమాదాలు జరగకుండా డ్రైవర్లు చాకచక్యంగా బస్సులను గమ్యస్థానాలకు చేర్చాలని కోరుకుందాం.